ఆదివారం ఆదివారం వాక్యం వినే మనం కుటుంబంలో ఉన్న భర్త ఆత్మను వెలిగించాలి, భార్య ఆత్మను వెలిగించాలి, తండ్రి ఆత్మను వెలిగించాలి, తల్లి ఆత్మను వెలిగించాలి, బిడ్డల ఆత్మను వెలిగించాలి, పొలం పనిచేసే వాళ్ళ ఆత్మను వెలిగించాలి, ఆఫీసులో ఆత్మను వెలిగించాలి. అది మనందరి బాధ్యత. అందుకే భూదిగంతాల వరకు మీరందరూ నాకు సాక్షులుగా ఉండాలి. సాక్షులుగా ఉండడం అంటే 12 మంది అపోస్తులు మాత్రమే కాదు, పితా పుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానము పొందిన ప్రతి ఒక్కరూ తన ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరి ఆత్మను వెలిగించాలి, తన ఊరిలో ఉన్న ప్రతి ఆత్మను వెలిగించాలి, తన గ్రామములో ఉన్న ఆత్మను వెలిగించాలి. దేశములో ఉన్న ప్రతి ఆత్మను వెలిగించినప్పుడు మాత్రమే ఊరు రక్షించబడుతుంది, దేశం కూడా అది మన బాధ్యత. ఇది మా బాధ్యత కాదు, ఫాదర్ గారి బాధ్యత.